Everyone, one question which keeps constantly coming to us, మా నెగటివిటీని ఎలా అవాయిడ్ చేయాలి? చూడండి, నెగటివిటీ, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా నేను ఇదివరకు వీడియోలో చెప్పాను. ఎవరికైతే ఎక్కువ వల్నరబిలిటీ ఉంటుందో ఆ పర్టిక్యులర్ దోషం వైపు, అంటే మాకు ఎక్కువ దిష్టి తగులుతుంది అని కొంతమంది ఎక్కువ అంటూ ఉంటారు, అటువంటి వాళ్ళకి ఎక్కువ తగులుతుంది. ఎందుకంటే వాళ్ళు అది నమ్మి నిజం చేస్తారు, రైట్? సో అందుకని ఎప్పుడైనా సరే వర్షాలు పడ్డాయా నాకు జలుబు వస్తుంది, నాకు జలుబు వస్తే నలభై రోజులు తగ్గదు, ఇలాంటివి కొన్ని ఊత పదాలు కొంతమంది అంటూ ఉంటారు. అలాంటివి విన్నప్పుడు వాటికి బ్రెయిన్లో మీరు రిజిస్టర్ చేస్తున్నారు, జలుబు నన్ను అటాక్ చేయదు, నన్ను ఇది అటాక్ చేయదు, నన్ను అది అటాక్ చేయదు అని ఎప్పుడైతే మీరు అనుకుంటారో అదే నిజమై కూర్చుంటుంది. నెగటివిటీ అనేది ఎక్స్టర్నల్ నెగటివిటీ అని అక్కర్లేదండి, ఇంటర్నల్ నెగటివిటీ కూడా రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. Say for example, I tell you very funny story. Very funny it was. జనరల్గా I don't believe in gossip, I don't believe in talking about something, but ఈ ఎగ్జాంపుల్ మాత్రం మీ అందరికీ తెలియాల్సిందే. ఎందుకంటే నిన్నటి నుంచి నాకు ఖచ్చితంగా అందరితో షేర్ చేసుకోవాలని ఉండింది. I definitely share it very in the future on a very longer term platform. See, yesterday I was travelling somewhere and while I was doing that, ఒక పెద్ద ఆయన, చాలా పెద్ద ఆయన, ఖచ్చితంగా డెబ్బై కంటే పైన, ఖచ్చితంగా డౌటే లేదు. కంట్రీలో వర్షాలు పడుతున్నాయి కదా, మనందరికీ తెలిసిందే, అందరం ఎంజాయ్ చేస్తున్నాం రెయిన్స్ని. సో ఆయన ఎంత విపరీతంగా ఆ సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేశారంటే, we were all in the airline bus and ఆయన చెప్తుంటే అందరి తలలు ఆయన వైపే తిరిగాయి. అంటే ఆయన ఎలా చెప్పారంటే అది ఆటోమేటిక్గా అది ఇంకేదో అయిపోయి ఇంకేదో అయిపోయి ఇంకేదో అయిపోతున్నట్టుగా చెప్పారనమాట. ఇది నేను మీ అందరితో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, సి, లైఫ్లో situations they keep coming and going. Anything which keeps coming in terms of a bad phase will definitely walk away, అవునా? రైట్? సో ఇక్కడ ఏమవుతుందంటే అటువంటి నెగటివిటీ మనం విన్నప్పుడు, అటువంటివి అన్నప్పుడు ఒక భయానికి జనరల్గా ఎవరైనా సరే, కొంతమంది ఇంకా పెద్దవాళ్ళు ఉండొచ్చు, ఎనభై తొంభై వాళ్ళు ఉండొచ్చు, ఉన్నారు కూడా, అదే బస్సులో వాళ్ళు కూడా ఉన్నారు. సో పాపం ఆవిడ పాపం ఆల్మోస్ట్ వణికిపోయింది ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన తీరుకి, ఆవిడ పాపం వణికిపోయింది అనమాట. సో ఇలాంటివి ఎప్పుడైనా అయినప్పుడు ఏమవుతుందంటే మనతో పాటుగా మనమేదో మన హీరోయిజంని ప్రదర్శించడానికి అక్కడ ఏదో చెప్పుకుంటూ ఉంటాం కానీ, బట్ అవతల ఉన్న వాళ్ళు కొంచెం కూడా సాఫ్ట్గా ఉంటే వాళ్ళని ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది. ఆ రకంగా హీరోయిజం సంగతి పక్కన పెట్టేసేస్తే అవతల వాళ్ళ మనసులను ఎంత ఇబ్బంది పెడుతున్నాం అనేది మనం తప్పనిసరిగా ఆలోచించాలి. మీ అందరికీ ఇది ఎందుకు నేను షేర్ చేస్తున్నానంటే, this is one dreadful disease which is going on in the world today, absolutely. And this is one negative phase of people which goes on. టీవీలో ఏదో వింటారు, దాని గురించి ఒక అరగంట మాట్లాడతారు. టీవీలో ఏదో వింటారు, ఒక ఐదుగురికి ఫోన్ చేసి దాని గురించి చెప్తారు. No, forget it, leave it then and there.
ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉందండి. ఎప్పుడైతే దాన్ని విని వదిలేస్తారో ఆ నెగటివ్ ఆస్పెక్ట్ని మీ బ్రెయిన్ రిజిస్టర్ చేసుకోదు. మీ బ్రెయిన్ ఎప్పుడైతే అది రిజిస్టర్ చేసుకోదో మీ బ్రెయిన్ దాన్ని యాక్సెప్ట్ చేయదు. అది ఎప్పుడైతే మీరు అది యాక్సెప్ట్ చేయదో అది మీ లైఫ్లో జరగదు. Very good. So that is one way of driving negetivity away and driving negative people away. ఎవరన్నా నెగటివ్ ఆస్పెక్ట్స్ మాట్లాడుతున్నారు, వాళ్ళు చాలా నెగటివ్గా ఉంటారు. కొంతమంది ఉంటూ ఉంటారు, ఇదైపోతుంది అదైపోతుంది ఇదైపోతుంది అదైపోతుందని. I mean they enjoy you know that heroic way of saying things. మీరు అందరూ ఎన్కౌంటర్ అయ్యారో లేదో అటువంటి వాళ్ళని నాకు తెలీదు, but please write down in the comments below. వాళ్ళు చెప్పిన నెగటివ్ స్టోరీస్ మాత్రం రాయకండి, మేము తప్పకుండా హైడ్ చేస్తాము, because we don't like spreading negetivity and we don't like taking it. Yeah, thank you very much. And అటువంటి నెగటివిటీ ఆస్పెక్ట్స్ మాత్రం ఎప్పుడు కూడా వినకండి. బట్ అటువంటివి పొరపాటున అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు చెవిన పడతాయి, మరి వినకుండా ఏం చేస్తాం? అందరి ముందు చెవులు మూసుకోలేం కదా, మళ్ళీ వాళ్ళకి డిస్రెస్పెక్ట్ కాజ్ చేస్తాం అంతే కదా. అలా చేయకూడదు అంటే అప్పుడు నేను మీకు ఒక మంచి స్విచ్ వర్డ్ ఇస్తాను, నెగేట్ are cancel. మీరు విన్న సిచ్యువేషన్ని negate, negate this, negate that, cancel this, cancel that. Okay, so అట్లా ఎప్పుడైతే మీరు అనుకుంటూ ఉంటారో అవన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా నెగేట్ అయిపోయి క్యాన్సిల్ అయిపోయి అవి మీ లైఫ్లో అస్సలు అవ్వకుండా ఉండడానికి కంప్లీట్ ఆస్పెక్ట్స్ అనేవి ఉంటూ ఉంటాయి. Negate or cancel is a very beautiful switch word which you can use for driving away negetivity or any fear or anxiety in your lives. Happy living.